హాయ్ అండి, two nought three, this is my room. మీకు ఒక సర్ప్రైజ్ చూడండి చూడండి, ఇది మా రూమ్ అండి. నా home tour. Three beds, three బెడ్స్లో friends ఉంటాము. సర్ప్రైజ్, మీకు ఒక సర్ప్రైజ్. ఇది మా బీరువా. మా బీరువాలో ఏమున్నాయో చూడండి. సర్ప్రైజ్, లగేజ్ బ్యాగ్ అండి. ఇది మేము వేరే కాలేజీకి కానీ ఇంటికి కానీ వెళ్ళేటప్పుడు లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి చార్మినార్లో ఉన్నా అండి గుర్తుగా. ఇది లగేజ్ బ్యాగ్. నెక్స్ట్ వచ్చేసి బ్యాగ్ అండి. ఇది ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తామండి. నెక్స్ట్ ఇది స్టడీ చైర్, చదువుకోవడానికి, రిలాక్స్ అవ్వడానికి. నెక్స్ట్ ఇది బట్టలు ఉతకడానికి, ఉతికినప్పుడు బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇది ఒక థ్రెడ్ అండి, కట్టుకున్నాము బట్టలు ఆరబెట్టుకోవడానికి. చూడండి చూడండి చూడండి, ఇదంతా హోమ్ టూర్, నా సామ్రాజ్యం. చూడండి, ఇవి స్నానాల గదులు అండ్ మీకు తెలుసు. ఇది వచ్చేసి చూడండి సోప్ అండి. ఇది తులసాకులు అండి. ఉదయాన్నే లేసి తులసాకు తింటాను. చూడండి ఈ పిల్ల ఎంత పిచ్చి పిచ్చిగా పెట్టుకుందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇంకొక లగేజ్ బ్యాగ్ సర్ప్రైజ్. చూడండి ఈ లగేజ్ బ్యాగ్లో ఏమున్నాయో చూడండి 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 ఏమున్నాయి ఫ్రెండ్స్. పిచ్చి పిచ్చిగా సర్దుకున్నానండి చూడండి. మేకప్ కిట్టు, ఇది మెదక్ చర్చి దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్ అండి, చిన్న హ్యాండ్ బ్యాగ్. ఇదేమో పెద్ద హ్యాండ్ బ్యాగు ఇంటికి వెళ్ళినప్పుడు. ఇవి డ్రెస్సెస్ అండి, అవి సాక్స్లు అండి వింటర్ సీజన్లో వేసుకోవడానికి. ఇవి చూడండి బట్టలు ఎలా పిచ్చి పిచ్చిగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇవి సోప్స్ అండి. చూడండి చూడండి, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న చికెన్ పచ్చడి, ఇది కురిం పచ్చడి, ఇది గోంగూర పచ్చడి అండి, రోటితో నూరిన పచ్చడి అండి, ఇది రోటి పచ్చడి. అండ్ నెక్స్ట్ బిర్యానీ ఇది. నెక్స్ట్ చూడండి ఫ్రూట్స్, ఇంటి దగ్గర నుంచి టమాటా అండి, ఫేస్కి రాసుకోవడానికి తెచ్చుకున్నాను. లెమన్ తీసుకొచ్చుకుంటే లెమన్ ఎండిపోయింది చూడండి. ట్యాబ్లెట్స్. ఇంకా నెక్స్ట్ సర్ప్రైజ్ మీకు నా మేకప్ కిట్ అండి. ఇదైతే నేను ఆయిల్ అండి, పారాషూట్ ఆయిల్నే వాడతాను. ఇది ఇంటి దగ్గర నుంచి ప్రిపరేషన్ చేసుకున్నానండి లీవ్స్తో. మీకు దీని గురించి ఒకరోజు వీడియో అయితే చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వ్యాజ్లైను, యాడ్లిక్ పౌడర్, ఇవి చూడండి. నేనైతే మీరా షాంపూనే వాడతానండి, కుంకుడుకాయలు. ఇది మీకు ఇంకొక సర్ప్రైజ్ అండి. ఇదేంటో తెలుసా? హనీ అండి, హనీ. ఇది అరకు అరకు వెళ్ళినప్పుడు ఆ మా అక్క వాళ్ళ బాబు వాళ్ళు అరకు వెళ్ళారండి. అక్కడ ప్యూర్ హనీ అండి, ఇది తేనె. దీన్ని రోజు దీన్ని ఎలా తీసుకుంటున్నానో మీకు చెప్తానండి, వేరే వీడియోలో మీకైతే ఇంట్రడ్యూస్ అయితే చేస్తాను. ఇదండి నా హోమ్ టూరు. చూడండి, ఇక్కడేమో కింద అన్ని లగేజ్, థ్రెడ్స్ అన్నీ పెట్టుకుంటానండి. మీకు ఒకటి ఇంకోటి చూపించడం మర్చిపోయానండి. ఇవి నా ట్యాబ్లెట్స్ అండి. ఏదన్నా సడన్గా ఏదన్నా అయితే ఉంచుకోవడానికి ఇవి ట్యాబ్లెట్స్ అండి. చూసారా ఫ్రెండ్, ఇది నా బీరువా టూర్. చూడండి, ఇది రెండు బీరువాలు అయితే ఉన్నాయండి, బెడ్లు అయితే ఉన్నాయి. ఇది నేను సమ్మర్కి కాలేజీకి వెళ్ళేటప్పుడు ఉపయోగించుకునే థింగ్స్ అండి. ఇదే నా బీరువా టూర్. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని మాత్రం మర్చిపోకండి. బాయ్.